Welcome to N G K nine news. Telangana ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ ప్రకారం నూతనంగా ఏర్పాటు చేసిన మద్యం దుకాణాల వల్ల కొంతవరకు కాలనీ వాసులకు, మహిళలకు ఇబ్బంది కలుగుతుందని తెలంగాణలో కొన్ని ప్రాంతాల నుండి నిరసన వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో సత్యనారాయణ కాలనీ రోడ్ నెంబర్ ఒకటి మరియు రెండు గౌడాన్ వద్ద నాగారం నుండి ఘట్కేసర్ వెళ్లే దారిలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మద్యం దుకాణాల వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడతాయని, దారిన వెళ్లే వచ్చే మహిళలకు, ఆడపిల్లలకు శుక్రవారం రోజు ఏర్పాటు చేసే కూరగాయల మార్కెట్ ఇబ్బంది కలుగుతుందని ముందు చూపుతో సత్యనారాయణ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ శుక్రవారం రోజు ఉదయం ప్రధాన రహదారిలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా ఈ మద్యం దుకాణాల నిర్మాణానికి నాగారం మున్సిపల్ కమిషనర్ అర్హతలు ఇవ్వకూడదని, దీనికి మున్సిపల్ కమిషనర్ స్పందించి వెంటనే ఇక్కడ కడుతున్న మద్యం దుకాణాన్ని జనవాసాన్ని దూరంగా ఏర్పాటు చేయాలని కోరారు. ఇక్కడ మద్యం దుకాణం కట్టడం అధికారుల తీరు, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ ప్రజా సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నందుకు నిరసనగా ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి బీజేపీ పార్టీ కాలనీ పెద్దలు సుదర్శన్ రెడ్డి, మాజీ చైర్మన్ కౌకుంట్ల చిన్నారెడ్డి, మాజీ జడ్పీటీసీ మునిగంటి సురేష్, మాజీ కౌన్సిలర్ బీజ శ్రీను, సాయి గౌడ, నాగరాజు పెద్ద ఎత్తున రోడ్డు మీదకు వచ్చి ధర్నాలో పాల్గొన్నారు.
ఏదైతే షెడ్డు నిర్మిస్తున్నాడో దాదాపు పదహారు వందల ఒక గజం అది. కానీ ఇలాంటి పర్మిషన్ కూడా లేదు. ఇదే మున్సిపల్ నాగారం కమిషనర్ కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజావాణిలో కలెక్టర్ గారు కూడా ఇవ్వడం అనేది, మళ్ళీ నిన్న వెళ్ళి అడిషనల్ కలెక్టర్ గారు కూడా రాధికా గుప్తా గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆమె మాకు స్పెషల్ ఆఫీసర్ అయినా కానీ ఎలాంటి స్పందన లేదు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, బీజేపీ పార్టీకి ఒక న్యాయం, మిగతా పార్టీల ప్రతిపక్షాలకు ఒక న్యాయం అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విధంగా పోతే మాత్రం పెద్ద ఎత్తున మేము బీజేపీ పార్టీ తరఫున కానీ మేము ప్రజల తరఫున మేము ఎప్పుడు కూడా నిరంతరం మేము కొట్లాడడానికి రెడీగా ఉన్నాం కనుక, అదేవిధంగా ఎక్సైజ్ కమిషనర్ కూడా ఒకసారి ఆలోచన చేసి ఈ విధంగా గతంలో నేను కూడా వైన్ షాపు వెస్ట్ గాంధీనగర్లో పెట్టినప్పుడు స్కూలు దూరం ఉన్నా సరే కానీ ఎందుకైనా మంచిదయ్యా, ఈ పిల్లలు ఇంటికి వెళ్ళిపోతారు, నడుచుకుంటూ పోతారు, ఇబ్బంది అవుతుంది వద్దు అని చెప్పిండు ఆ రోజు సూపరింటెండెంట్ గారు ప్రదీప్ కుమార్ గారు. ఈనాడు మరి వాళ్ళ కళ్ళు మూసుకోపోయిన ఎక్సైజ్ వాళ్ళకన్నీ హెచ్చరిస్తా ఉన్నా. ఆనాడు ఒక న్యాయం, ఈనాడు ఒక న్యాయమా? అన్ని లీగాలిటీ చూస్తారా? నేను బుక్కులున్నదే నేను అమలు పరుస్తానని అంటారు. అంటే బుక్కులునే అమలు పరుస్తారా? ప్రజలకు ఇబ్బంది ఉన్నప్పుడు, ప్రజలు వ్యతిరేకించినప్పుడు ఆపేది లేదా? అంటే మనకు ఆముద మనకు రెవెన్యూ తప్ప ఇంకో ఆలోచన లేదా ఈ ప్రభుత్వానికి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లా చెప్పుడు పోతే చాలా అవకతవకలు. ఇలా పేద ప్రజలు ఇంతకుముందు ఎక్స్ జడ్పీటీ సురేష్ అన్న గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే నాగారంలో ఎక్కడ పెంట్ హౌస్ వేసినా, ఎక్కడ చిన్న రూమ్ వేసుకున్నా, రేకుల రూమ్ వేసుకున్నా, పేదోళ్ళు వేసుకుంటే వాళ్ళ నానా హింస పెట్టుకుంటూ డబ్బులు ఇచ్చే వరకు కూడా వసూలు చేసుకుంటూ లేని ఎడల దాన్ని డిస్మెంటల్ కార్యక్రమం కొనుక్కుంటుంది. కానీ మరి ఇది కళ్ళు కనబడతలేవా ఈ కమిషనర్ గారి గారికి? మరి ఎందుకు నిద్రపోతున్నారని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కమిషనర్ మరి ఇది ఒక్కటే కాదు, చాలా కూడా కంప్లైంట్లు ఇస్తా ఉన్నారు. మా మాజీ కౌన్సిలర్ కూడా నేను ఇవాళ వాట్సాప్ లో చూస్తున్నా, ఎంతో మంది కూడా కాంప్లైంట్లు పెడతా ఉన్నారు, ఎక్కడ కూడా ఆపుతలేరట. ఈ యొక్క పెద్ద ఇలాంటి కార్యక్రమాలు పూనుకుంటే ఆయన స్పందన లేకపోతే డెఫినెట్ రేపటి నుంచి మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందటే, నాగారం మున్సిపల్ ఆఫీస్ ముందే పెద్ద ఎత్తున ధర్నా చేసి ఇదంతా ఆపే వరకు కూడా, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అరికట్టే వరకు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం.
అంటే మీరు ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది ఏంటి?
ప్రభుత్వం ఒకటే, నేను ఇప్పటికైనా.
ఆవరణలో వైన్ షాపు నిర్మాణం జరుగుతున్నది. ఈరోజు యావత్ మహిళలు, కాలనీ అసోసియేషన్ సభ్యులందరూ ఈరోజు భారీ ఎత్తున ధర్నాకు పిలుపునిచ్చారు. ఈరోజు ప్రభుత్వాలు గాని అధికారులు గాని ప్రజల పక్షాన నిలబడాలి. ఈరోజు ప్రజలు ఇంత ఎత్తున ఎంట మండటి ఎండలో కూడా వాళ్ళు ధర్నా చేస్తుంటే కూడా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు కమిషనర్ వివరిస్తున్నారు. కమిషనర్ ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాను, కమిషనర్ మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారా? మరి మీరు కాంగ్రెస్ రాజకీయాల్లో మీరు తిరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసం ప్రభుత్వము స్పందించాల్సిన అవసరం ఉన్నది. గత గంట నుండి ఇక్కడ కూర్చుంటే కూడా కమిషనర్ ఇప్పటి వరకు స్పందన లేదు. మేము మా పార్టీ నుంచి పూర్తి ఎత్తున వీరికి సంఘీభావం తెలుపుతూ మద్దతు తెలుపుతా ఉన్నాం. ఇంకా ప్రభుత్వాలు స్పందించకపోతే మేమే బహిరంగంగా రోడ్డు పైనకు వచ్చి ధర్నాలు చేయాల్సిన అవసరం ఉన్నది. మేము ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నాం, వంద మీటర్ల రోడ్లో సెట్ బ్యాక్ చేసుకుని చేయాల్సిన కట్టడం అక్రమ నిర్మాణం ఒకసారి చూడండి. ఇంకా కడుతున్నారు, ఇంత పెద్ద ఎత్తున భారీ ధర్నా అవుతున్నా కూడా వాళ్ళ కండకారం చూడండి, అక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నది. అంటే ప్రభుత్వం ఏమని ప్రజలకు విశ్వాసం ఇస్తున్నది? అంటే ఇక్కడ హాస్పిటల్ గాని ఈ స్కూళ్ళు గాని ఉన్నా ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు. ప్రజల విశ్వాసాన్ని గౌరవించాలి, ప్రజల విశ్వాసాన్ని గౌరవించే అధికారులు నిర్వ వివరించాలని మేము మా పార్టీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం.
చాలా ప్రాబ్లం అవుతుంది సార్. స్కూల్ బస్సులు అన్ని స్కూల్ బస్సులు మా ఇంటి నుండే వెళ్తాయి రోడ్ నెంబర్ టూ నుంచి. అక్కడనే కార్నర్లో వైన్స్ ఉంది సార్, సత్యనారాయణ కాలనీకి ఒకటి ఉన్నది ఆల్రెడీ. మళ్ళీ ఇక్కడ కార్నర్లో పెడితే జనాలు అందరూ ఎట్లా పోతారు? ఇప్పటికే భయపడుతున్నారు సార్. చిన్నపిల్లలు పోతారు, స్కూల్ టీచర్స్ వీళ్ళందరూ ఇక్కడ నుంచే పోతారు. మేము ఇట్లా షాప్కి వెళ్ళాలంటే మాకు మస్తు చాలా టెన్షన్ అవుతుంది సార్. వీళ్ళందరూ బస్ స్టాప్ ఇదే కార్నర్ మాకు. వెజిటేబుల్స్ ఇక్కడనే ఫ్రైడే మార్కెట్ ఈ రోజు స్టార్ట్ అవుతుంది ఈ రోజే. ఆల్రెడీ కార్నర్లో వైన్స్ పెడతామన్నారు, దానికి టచ్ అయి ఉన్న ఇండ్లు ఫ్యామిలీలు అందరూ సతమతం అయిపోతారు, రెంటర్స్ రారు, మస్తు ప్రాబ్లం అవుతుంది. ఆ లేడీస్ ఆడవాళ్ళు బైకుల మీద పిల్లల్ని దించుతుంటారు. ఆ వాళ్ళు వాళ్ళకి ఎట్లా సేఫ్టీ ఉంటది ఇక్కడ వైన్స్ పెడితే? ఆల్రెడీ ఓనర్స్ తో మాట్లాడినా, పెట్టేటోళ్ళతో మాట్లాడినా, ఆయన దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. ఆ మేము అన్ని అన్ని లీగల్ గా వెళ్ళినాం, ఆయన లీగల్ గా వెళ్ళినా కానీ వాళ్ళకి ఎందుకు రెస్పాన్స్ అవ్వట్లేరు మహిళల మీద, మాకు అదే అర్థం అవ్వట్లేదు సార్. మెయిన్ మేము అనేది ఏంది, ఇక్కడ వైన్స్ పెట్టొద్దు. వాళ్ళు ఏ షాప్ పెట్టుకున్నా మాకు అవసరం లేదు, కానీ వైన్స్ మాత్రం సత్యనారాయణ కాలనీలో పెట్టకూడదు సార్. మా లైన్ లో ఈ రోడ్ మొత్తం వాడతాం, కాలనీ మొత్తం రోడ్ నెంబర్ టూ మొత్తం ఇక్కడ నుంచే బస్ స్టాప్, ఇది మెయిన్ బస్ స్టాప్ ఇదే సార్. ఆల్రెడీ స్కూల్ ఇక్కడ స్కూల్ ఉన్నది, ఇక్కడ ఆల్రెడీ మళ్ళీ హాస్పిటల్ ఉన్నది, చిల్డ్రన్స్ హాస్పిటల్. జనాలు ఎలా వస్తారు సార్ మాకు? ఆల్రెడీ చెప్పినాం, చెప్పినాక ఇట్లా వాళ్ళు అట్లనే రెస్పాన్స్ అవుతున్నారు. అందుకే అన్ని విధాలుగా పోయి మేము ఇక్కడ ధర్నా చేయగలుగుతున్నాము. మాకు మాత్రం వైన్స్ వద్దు సార్.
మరి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు.
సత్యనారాయణ కాలనీ అందు నిర్మించబోతున్నటువంటి వైన్ షాప్ ను వెంటనే ఆపాలి. ఇటువంటి వైన్ షాప్ కు బాగా లంచాలు రుచి మరిగి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇష్టం వచ్చినట్టు జనావాసాల మధ్యలో పర్మిషన్ ఇస్తున్నారు. ఒక్కసారి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఎన్ఆర్ వైన్స్ కానీ, రోడ్డు మీద ఉన్నటువంటి వైన్స్ కానీ ఇప్పటికే రోడ్డు మధ్యలో వరకు పార్కింగ్ పెట్టి ట్రాఫిక్ జామ్ అయ్యి ఎన్నో ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇప్పుడు ఈ జనావాసాల మధ్యలో ఎలా వైన్ షాప్ కు అనుమతిస్తారు? అలాగే బీద వాళ్ళు చిన్న చిన్న ఇల్లు కట్టుకొని వ్యాపారం చేసుకున్న డబ్బులు లేక అనుమతి లేకుండా చిన్న రేకుల రూమ్ వేసుకుంటే మున్సిపల్ కమిషనర్ వచ్చి కూలగొడుతున్నాడు. ఇక్కడ దాదాపు ఒక పదివేల ఎస్ఎఫ్టీతో ఒక పెద్ద షెడ్ నిర్మిస్తుంటే ఒక ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా పర్మిషన్ తీసుకోకుండా ఇంత పెద్ద షెడ్ కడుతుంటే commissioner municipal Nagaram municipal commissioner ఏం చేస్తుండు? నిద్రపోతుండా? బీద వాళ్ళకు ఒక న్యాయమా, అధికార పార్టీకి ఒక న్యాయమని మేము నిలదీస్తున్నాము. ఇప్పటికైనా ఇది అన్అఫీషియల్ నేషనల్ హైవే, ఇది జాతీయ రహదారి, హైదరాబాద్ టు వరంగల్ జాతీయ రహదారి. జాతీయ రహదారి మీద అనుమతి ఇవ్వకూడదు వైన్ షాప్ కు. ఏదైనా జనవాసాలు లేని స్థలంలో, ఎటువంటి ఇల్లు లేని స్థలంలో గల్లీలో పెట్టుకుంటే అభ్యంతరం లేదు ఈ వైన్ షాపు యొక్క యజమానులు. దయచేసి ఇప్పటికైనా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఒకసారి రావాలి, మున్సిపల్ కమిషనర్ ఒకసారి రావాలి. వచ్చే వరకు ఈ మహిళల గౌరవాన్ని, మహిళల సెంటిమెంట్ ను కాపాడాలని మేము మహిళల తరపున, సత్యనారాయణ కాలనీల తరపున, పాదాచారుల తరపున, రోడ్ ట్రాన్స్పోర్ట్ తరపున, అందరి తరపున మేము ధర్నా చేస్తాము. ఈ యొక్క అనుమతి రద్దు చేసే వరకు, ఆపుదల చేసే వరకు మేము ఉద్యమాన్ని నిరంతరం కొనసాగిస్తామని డిమాండ్ చేస్తున్నాము.
పట్టించుకోము, మేము కేసులు పెడతాము, కొడతాము, చంపుతామని ఆ ధోరణితో ఇప్పుడు వైన్స్ పెట్టే వాళ్ళు ఒక ల్యాండ్ లార్డ్ కూడా బెదిరిస్తున్నారని చెప్పి వాళ్ళు ఫిర్యాదు చేస్తా ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వానికి నిజంగా కూడా సిగ్గు శరం ఉంటే, అంటే మహిళల ప్రాణాలతో ఈ రోజు గత తెలంగాణ రాష్ట్రం అనేది తాగుబోతుల రాష్ట్రంగా తయారు చేసిన ప్రభుత్వాలు ఈ రోజు ఎక్కువ వీడియోస్ ఉన్నా నిజంగా కూడా నాలుగు కోట్ల ప్రజలలో రెండు కోట్ల మంది మహిళలు ఉన్నారు. ఎక్కువ మన భారతదేశంలోనే ఎక్కువ అంటే వీడియోస్ ఉన్న మహిళ మహిళలు ఎక్కడ ఉన్నారంటే పర్సంటేజ్ ప్రకారం తెలంగాణ రాష్ట్రం. దీనికి కారణం ఈ రోజు మద్యం ఏర్లైపోతా ఉంది. చిన్న వయసులోనే మద్యం తాగి ఇతర వ్యాధులతోని అంటే కాలేయం పాడైపోయి ఇంకా అనేక ఇబ్బందులు పడి చనిపోతున్నారు, మగపిల్లలు చనిపోతా ఉన్నారు. దీనికి తెలంగాణ ప్రభుత్వమే ముఖ్య కారణం. ఏదేమైనా మీడియా ద్వారా చెప్తున్నాం, ఈ చూస్తా ఉంటే మహిళలు మహిళలను చూసినా సరే అధికారులు సిగ్గు తెచ్చుకోండి. నేను ఇంకా వేరే వాళ్ళని వాళ్ళ వ్యాపారం కోసం మైండ్స్ ఎక్కడైనా పెట్టుకొని, కానీ ఈ ప్రభుత్వం టార్గెట్ ప్రకారం అంటే ఇంటింటికి మద్యాన్ని అందించాలి, వీళ్ళ వీళ్ళని అంటే వీళ్ళ ప్రాణాలతో చెలగాటమాడాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని హటావ్ ఈ రాష్ట్రాన్ని బచావని నినాదంతో బీజేపీ పార్టీలో పూర్తిగా మద్దతు తెలుపుతుంది. మద్దతు తెలపడమే కాకుండా వైన్ శెట్టి పరిస్థితులు ఇక్కడ వస్తే మాత్రం మేము దేనికైనా సిద్ధము. మా నాయకులతో కలిపి మాకు ఇక్కడ స్థానిక అధ్యక్షుడు నాగరాజు గారి ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ చుట్టూ ధర్నా పెడితే ధర్నా ముఖ్యంగా ఆయన కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన కన్నా కనీసం అవగాహన ఉండాలి కదా. ఈరోజు జిల్లా కలెక్టర్ చెప్పినా స్పందన లేదు, ఇతర డిపార్ట్మెంట్ స్పందన లేదు. దీనిపై స్పందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మహిళలు గోసపుచ్చినోడు ఎప్పుడు కూడా అధిక అధికార పార్టీకి ఈరోజు రిజల్ట్ వచ్చే నీకు ఎన్నికల్లో వీళ్ళు ఓటు ద్వారా నీకు ఆన్సర్ చేస్తూ చెప్పే దినాలు ముందటుంటాయని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్కరు సంఘీభావం తెలిపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.